Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మే 15 నుంచి 22 వరకు గల ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ గురించి చూద్దాం. ఈ కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి యూజ్ అవ్వాలని కోరుకుంటూ వీడియోలోని ఫస్ట్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వన్, WORLD HYPERTENSION డేని ఎప్పుడు నిర్వహిస్తారు? Answer May 17th. WORLD HYPERTENSION Day 2025 యొక్క థీమ్ ఏమనగా measure your blood pressure accurately, sorry, measure your blood pressure accurately, control it, live longer. Next one, అంతర్జాతీయ మ్యూజియం దినోత్సవాన్ని ఏ రోజున నిర్వహిస్తారు? Answer May 18th. ప్రతి సంవత్సరం మే 18వ తేదీన అంతర్జాతీయ మ్యూజియం దినోత్సవాన్ని నిర్వహిస్తారు. 2025 యొక్క థీమ్ ఏమనగా the future of museums in rapidly changing communities. Next question, ప్రపంచ ఎయిడ్స్ వ్యాక్సిన్ డేని ఎప్పుడు జరుపుకుంటారు? Answer May 18th. Next question, Khelo India Youth Games 2025లో అత్యధిక పతకాలను సాధించిన రాష్ట్రం ఏది? Answer Maharashtra. Khelo India Youth Games 2025 Bihar రాష్ట్రంలో మే 4వ తేదీ నుండి 15వ తేదీ వరకు నిర్వహించారు. ఇందులో మహారాష్ట్ర అత్యధిక పతకాలను సాధించింది. ఎన్ననగా 158 పతకాలు సాధించి పతకాల స్థానంలో మొదటి స్థానంలో కలదు. ఈ 158 పతకాలలో గోల్డ్ 58, సిల్వర్ 47 మరియు బ్రాంజ్ పతకాలు 53 కలవు. 117 పతకాలతో హర్యానా రెండవ స్థానంలో ఉండగా ఈ 117 పతకాలలో గోల్డ్ 39, సిల్వర్ 27 మరియు బ్రాంజ్ మెడల్స్ 51గా కలవు. 60 పతకాలతో Rajasthan Khelo India Youth Games 2025లో మూడవ స్థానంలో కలదు. ఈ 60 పతకాలలో గోల్డ్ 24, సిల్వర్ 12 మరియు బ్రాంజ్ 24గా కలదు. Next question, SAFF under 19 పురుషుల ఛాంపియన్షిప్ 2025 విజేత ఎవరు? ఆన్సర్ భారత్. మన భారత్ ఫైనల్లో పెనాల్టీ షూటౌట్ 4-3 తేడాతో బంగ్లాదేశ్ని ఓడించింది.
ఈ శాఫ్ అండర్-19 ఛాంపియన్షిప్ 2025ని మే నెల 9 నుంచి 18 వరకు అరుణాచల్ ప్రదేశ్లోని యుపియాలోని గోల్డెన్ జూబ్లీ స్టేడియంలో నిర్వహించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ ఆహార బహుమతి 2025 విజేత ఎవరు? ఆన్సర్ మరియాంజెలా హంగ్రియా. ఈవిడ బ్రెజిల్కి చెందినటువంటి మైక్రోబయాలజిస్ట్. ప్రపంచ ఆహార పురస్కారం హరిత విప్లవ పితామహుడు అయినటువంటి నార్మన్ బోర్లాగ్చే 1986లో స్థాపించబడింది. మొట్టమొదటి ప్రపంచ ఆహార పురస్కారాన్ని 1987లో ఎంఎస్ స్వామినాథన్ గారికి ప్రదానం చేశారు. నెక్స్ట్ వన్, భారత చెస్ గ్రాండ్ మాస్టర్గా శ్రీహరి అన్న అంశం గురించి చూద్దాం. తమిళనాడు రాష్ట్రానికి చెందినటువంటి 19 ఏళ్ల వయసు కలిగిన ఎల్ఆర్ శ్రీహరి గారు భారతదేశం నుంచి 86వ గ్రాండ్ మాస్టర్గా గుర్తింపు పొందడం జరిగింది. నెక్స్ట్ వన్, ఇద్దరు విఖ్యాత శాస్త్రవేత్తల అస్తమయం ఈ టాపిక్ గురించి తెలుసుకుందాం. ప్రముఖ ఖగోళ శాస్త్రవేత్త అయినటువంటి డాక్టర్ జయంత్ విష్ణు నార్లికర్ గారు తమ 86 ఏళ్ల వయసులో పూణేలో, అదేవిధంగా ప్రసిద్ధ అణు శాస్త్రవేత్త అయినటువంటి ఎంఆర్ శ్రీనివాసన్ గారు 95 ఏళ్ల వయసులో ఊటీలో మే 20వ తేదీన మరణించడం జరిగింది. నెక్స్ట్ టాపిక్, ఇందిర సౌర గిరి జల వికాస పథకం. ఇందిర సౌర గిరి జల వికాస పథకాన్ని పట్టాలున్నటువంటి పోడు భూములకు సాగునీటి సదుపాయాన్ని కల్పించేందుకు గాను నాగర్ కర్నూల్ జిల్లాలోని అమ్రాబాద్ మండలం మాచారం గ్రామంలో తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు మే 19వ తేదీన ఈ ఇందిరా సౌర గిరి జల వికాస పథకాన్ని లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. Thanks for watching friends. Video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇటువంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Thank you.